సంతోషం. ఎందుకంటే మానవ సేవనే మాధవ సేవ. ఎంత ఉన్నా మనం దాచిపెట్టుకున్నా దానికి అర్థం ఉండదు. కాబట్టి ఈరోజు వైశ్య సంఘం నుంచి ఇంత మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం
కూడా సంగారెడ్డి గ్రంథాలయంలో కూడా నేను 2010 నుంచి 2017 వరకు నేను గ్రంథాలయంలో నేను చైర్మన్గా చేసిన. ఈ మధ్య కాలంలో 2 సంవత్సరాల క్రితం లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడం జరిగిందమ్మా. ఇప్పుడు కూడా చెప్తున్నా, గ్రంథాలయాలకి ఎక్కడైనా సరే ఈ ఈ ఈ ఈ వేదికపై మీ ముందు వాగ్దానం చేస్తున్నా, ఏ లైబ్రరీకైనా మా సంస్థ 1 లక్ష రూపాయల బుక్స్ ఇస్తుందని చెప్పి చెప్తున్నా. చాలా డిగ్రీ కాలేజ్ కానీ గ్రంథాలయానికి కానీ 1 లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడానికి మా సంస్థ రెడీ ఉందమ్మా. అలాగే ఈ మధ్య కాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వీల్ చైర్స్ కూడా నారాయణఖేడ్ నర్సాపూర్లో కూడా వీల్ చైర్స్ చాలా మందికి ఇవ్వడం జరిగిందమ్మా. ఇదంతా కూడా మా ఎంబడి ఒక నాయకుడు అజ్ఞాత వ్యక్తిగా ఉండి నడిపించుకుంటూ మా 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 పట్టుదలకు మా శ్రమకి ఆయన సహకారం ఇస్తున్నందుకు ఆయన ఈ వేదికపై ఆయనకు మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. మళ్ళీ పునర్జన్మ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థకి మళ్ళీ జీవం ఇచ్చినట్టుగా మేము భావిస్తూ మరి ఈ కార్యక్రమంలో మా వైశ్య సోదరులు చాలా మంది వచ్చారు. ఇతరత్ర నా ఆత్మీయ బంధువులు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సంబంధించిన దుప్పట్లు బయట వ్యాన్లో దుప్పట్లు ఉన్నాయమ్మా. ఇక్కడ ఒక 50 దుప్పట్లు షాపింగ్ తీసుకొచ్చిన పిల్లలకు మీ చేతి మీదుగా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని తీసుకొచ్చాను. మరి తర్వాత కార్యక్రమాన్ని.
SC girls hostel A Sangareddy. BC college girls hostel. BC girls.